జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 15వ అనువాదము. ఓ అర్జున, పురుషశ్రేష్ఠుడా, సుఖదుఖములచే ప్రభావితం కాకుండా రెండిటిలోనూ చలించకుండా నిశ్చలముగా ఉన్న వ్యక్తి మోక్షమునకు అర్హుడవుతాడు. దుఃఖంలో సుఖంలో ఒకే రీతిగా ఎవడు ఉంటాడో, అంటే దుఃఖం కలిగినప్పుడు విషాదము, సుఖం కలిగినప్పుడు హర్షం పొందడో అటువంటి ధీరుని ఈ శీతోష్ణాదులు బాధించవు. అంటే నిత్యమైన ఆత్మదర్శనం నుండి చలింపజేయలేవు. అటువంటి నిత్యాత్మ దర్శన నిష్ఠుడు శీతోష్ణాది ద్వంద్వాలను సహించగలిగినవాడు మృత్యువును దాటిపోగలడు. అంటే మోక్షానికి సమర్థుడవుతాడు. జై శ్రీరామ్.